మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రం, కొమరాడ మండలంలో ఈ కోటిపాం బ్రిడ్జి ఉందండి. ఈ బ్రిడ్జి 1933లో నిర్మించారు. నేటికి 92 సంవత్సరాలు అవుతుంది. ఇదండి మొత్తం గుమ్మైపోయి ఏ మాత్రం వెళ్తే మొత్తం నీరు వెళ్ళిపోతే పడిపోతారు. అంటే ఈ ఆర్ఎంబీ అధికారులకు సిగ్గులేదు, ఇక్కడ పాలకులకు సిగ్గులేదు. ఎన్నిసార్లు ధర్నా చేసి చేసినా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇదండి ఇంకుడు గుమ్ములు అంతా ఇంటింటికి ఇంకుడు గుమ్ములు అక్కడ కాదు, ఈ రహదారి మీద ఇంకుడు గుమ్ములు రండి స్నానం చేసి రండి. ఇంతకన్నా నిదర్శనం ఏంటుంది? కాబట్టి నాయన కలెక్టర్ గారు 1,00,000 రూపాయలు లేవా ఈ గోతులు కప్పడానికి? ఈ కచ్చంత రోడ్డు కాదు, పార్వతీపురం నుండి కూనేరుకే 3 రాష్ట్రాలకి వెళ్ళి రహదారి మార్గం అండి. కలెక్టర్ గారు ఎన్నోసార్లు వచ్చారు, మా ఎమ్మెల్యే గారు ఎన్నోసార్లు వచ్చారు, అందరు రావడమే కానీ ఈ గోతులు కప్పని పరిస్థితి ఉంది. సిగ్గు సిగ్గు ఒరిస్సా ప్రభుత్వం తిడుతున్నారు, వాళ్ళకి గుమ్ములు తెలియదు, భార్య భర్తలు ఎంతమంది పడిపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా పార్వతీపురం నుండి ఈ కూనేరు వరకు అర్థం దగ్గర, కుమ్మరిగుంట గేటు దగ్గర, జంజవత్ దగ్గర, సోలపదం దగ్గర, ఈ కోట్పం హై స్కూల్ దగ్గర, ఈ పిచ్చి దగ్గర, మరి ఎందుకని ఏంటండి ఇది? ఇది నీరు కాదా? మీరు ఎవరు చంపేస్తారు? చంపేసినప్పుడు వస్తే ఇదిగో మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు. నాయన బతుకున్న వాళ్ళ ప్రాణాలు కాపాడారు నాయన అంటే చచ్చిపోయినప్పుడు పోలీస్ సిబ్బంది, కలెక్టర్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారు వచ్చి 5 లక్షలు వెళ్ళిపోతారు. ఓరి నాయన మీరు అందరూ బతుకున్నప్పుడు కాపాడారంటే కాపాడిన పరిస్థితి. చిక్కు చిక్కు. ఇప్పటికైనా చెప్తాను, ఈ నెల మే జూన్ 1వ తారీఖు కానీ ఈ వంతెన పనులు, ఈ మరమ్మతు పనులు చేపట్టకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాము. ఎవరికి ఏం జరిగినా పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం వహించాలి. ఎందుకంటే నీరు చేరిపోయింది, మరి ఏమాత్రం అయితే గుమ్మ అయిపోతే ఈ గుమ్ములు పడిపోయి చచ్చిపోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా 1వ తారీఖు జూన్ 1వ తారీఖు కల్లా తప్పకపోతే పెద్ద ఎత్తున ఇక్కడ ఆందోళన చేస్తాం. ఎవరికేటైనా ప్రభుత్వ బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. మా పండగ ముందు పెద్ద మరమ్మతు పనులు చేస్తారు, పండగ తర్వాత పట్టించుకోలే. అంటే ఈ ప్రజలు, ఈ వాహనదారులు మీకు ఇంత నిర్లక్ష్యం, వెంటనే పనులు చేపట్టాలని కోరుతున్నాం.